Welcome to Udayam news. Breaking news చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం బొబ్బిలంక గ్రామం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో కొండేపూడి గ్రామానికి చెందిన దండే ప్రసాద్ అనే యువకుడు మృతి చెందాడు. సీతానగరం ఎస్ఐ రామ కుమార్ చెప్పిన వివరాల ప్రకారం రాజమండ్రి నుండి సీతానగరం వైపు బైక్పై వస్తున్న దండే ప్రసాద్ లారీని తప్పించే క్రమంలో వెనుక చక్రం కింద పడటంతో తలపై నుండి లారీ దూసుకుపోవడంతో అక్కడికక్కడే మృతి చెందినట్టు తెలిపారు. దీనిపై లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు, మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రాజమండ్రి ప్రభుత్వాసుపత్రికి తరలించినట్టు ఎస్ఐ తెలిపారు.
నమస్తే అండి, Seethanagaram police station SI D Ram Kumar. నిన్న అనగా 9/2/2020 తేదీ రాత్రి సుమారు 7:40 నిమిషాలకి బొబ్బిల్లంక గ్రామం నందు చిన్నకొండేపూడి గ్రామానికి చెందిన దందే ప్రసాద్, వయసు 26 సంవత్సరాలు అనే వ్యక్తి రాజమండ్రి నుంచి తన మోటార్ సైకిల్పై చిన్నకొండేపూడి గ్రామానికి వెళ్తుండగా బొబ్బిల్లంక గ్రామం వద్ద ఎదురుగా వెళ్తున్న లారీని ఓవర్టేక్ చేసే సమయంలో లారీ డ్రైవర్ అజాగ్రత్తగా నడిపి ఈ బైక్ వ్యక్తిని గుద్దడం వల్ల అతను లారీ వెనక టైర్లో పడి చనిపోవడం జరిగింది. దీనిపై దంతే ప్రసాద్ వాళ్ళ బ్రదర్ ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపై దర్యాప్తు జరుగుతుంది.